ఆయన వస్త్రపు చెంగు మనం ముట్టుకుంటే చాలు. ప్రతిరోజు పొద్దున్నే మోకరించండి, ఉదయమే మోకరించండి. ఆరాధన మందిరానికి వచ్చినప్పుడు మోకరించండి. ఆయన వస్త్రపు చెంగు మరి మనకి ఎక్కడ దొరుకుతుందండి అంటే దేవాలయములో దొరుకుతుంది. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి చదవండి, ముగించేస్తాను త్వరగా. రాజైన ఉజ్జియా మృతి పొందిన సమయమున సంవత్సరమున అత్యున్నత సింహాసనము పైన ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కా అంచులు, ఆయన చొక్కా అంచులు దేవాలయంలో. ఇప్పుడు ఇది ప్రార్థనా మందిరం ప్రతిష్ఠించుకున్నాం. ఇక్కడ ఏమున్నాయి అన్నమాట? చొక్కా అంచులు ఉన్నాయి. ఎందుకుంటే చొక్కా అంచులు? ఇట్లాంటి వాళ్ళు విశ్వాసం కలిగిన వాళ్ళు ముట్టుకోవడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ సంఘమైనా, ఏ డినామినేషన్ అయినా, ఏ ఊరైనా, ఏ దేశమైనా, ఏ భాషలో ప్రార్థన చేసినా పర్వాలేదు. భూ ప్రపంచంలో ఎక్కడైనా సరే మందిరం అంటూ కడితే అక్కడ యేసయ్య చొక్కా అంచులు.